సార్, నా పేరు నాగేశ్వరరావు, విజయవాడలో ఉంటామండి. నిన్న నాకు పొద్దున 10:11 నిమిషాలకి వాట్సాప్ కాల్ చేసి దాంట్లో ఈ పోలీస్ డ్రెస్ వేసుకుని ఈ నెంబర్ నుంచి 92 నుంచి నాకు కాల్ చేసి బెదిరించి చేద్దామని చెప్పి చూశాడు. నాకు అవగాహన ఉండటం మూలాన ఆ కాల్ని కట్ చేసి దాన్ని బ్లాక్ చేశాను. ఆ చేయటం మూలాన నేను సేవ్ అయ్యాను. మీరందరూ కూడా గమనించి ఇట్లాంటి అన్నోన్ కాల్స్ని అసలు లిఫ్ట్ చేయకండి. ఒకవేళ ఏమన్నా లిఫ్ట్ చేసి తెలియక మిమ్మల్ని బెదిరిస్తే కనుక మీరు ఇమీడియట్గా పోలీస్ వారిని సంప్రదించండి, వాళ్ళకి వెళ్ళి తెలియజేయండి. మీరు జాగ్రత్తగా మీ డబ్బుల్ని పోగొట్టుకోకండి.
ఇంకొక ఫోన్ కాల్ వచ్చింది. ఏమైనా ఫెడెక్స్ కొరియర్ నుంచి మేము చేస్తున్నాము అని ఒక ఫోన్ కాల్ ఈయనకి వచ్చింది. నేను పోలీస్ ఆఫీసర్ అని అన్నాడు. ఈయనకి అవగాహన ఉంది కాబట్టి వెంటనే ఆ కాల్ లిఫ్ట్ చేశాడు, అదేంటో తెలుసుకున్నాడు, కట్ చేసాడు. మనకు సంబంధం లేని కాల్స్ ఏవి కూడా దయచేసి ఎత్తద్దు. మీకు ఎవరైనా ఫెడెక్స్ కొరియర్ నుంచి వచ్చింది, ఆ కొరియర్ నుంచి వచ్చింది మీకు, లేదా మీకు ఇలాగ డ్రగ్స్ ఉన్నాయి మీ పేరున, అలా అంటే మీరు భయపడాల్సిన పని లేదు. మీ తల్లిదండ్రులు లేకపోతే మీ పిల్లలు వేరే చోట్ల ఉంటే వాళ్ళ పేర్లు అవన్నీ మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు ఎవడో చదివేసేసేసి చెప్పినంత మాత్రాన మీరు భయపడాల్సిన అవసరం లేదు. చెప్పండి అమ్మా.
నాకు కూడా అలా కాల్ వచ్చింది.
అదిగో చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న 10 రండి అమ్మా, రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ప్లీజ్ ప్లీజ్.
ఇటు రండి అమ్మా, ఇటు రండి అమ్మా.
చూడండి, ఇక్కడ ఉన్న ఒక 20 మంది ఉన్నాం. 20 మందిలో ఆల్రెడీ ఇద్దరిని వాళ్ళు టచ్ చేశారు అంటే ఈ నేరం ఎంత తీవ్రంగా ఉందో దయచేసి మీరంతా గమనించండి. సో ఆ మేడంకి ఆవిడికి కాల్ వచ్చారు. సో ఆవిడ కూడా ఆవిడకి అవగాహన ఉంది కాబట్టి ఆవిడని ఆవిడ ప్రొటెక్ట్ చేసుకున్నారు. చేసుకోవడంతోనే ఇప్పుడు మనకి ఇక్కడ జస్ట్ ఉన్న 25 మందిలో ఇద్దరికి కాల్ వచ్చింది అంటే ఆలోచన చేయండి మీరంతా.
నేను నా ఫ్రెండ్ కూడా వచ్చింది అట్లా.
అదిగో
వచ్చి మీ పేరు మీద ఏదో ఉంది, బాంబే వాళ్ళు పట్టుకున్నారు, మీరు అర్జెంటుగా రావాలని ఏదేదో చెప్పారు. మాకు తెలుసుగా, మా ఫ్రెండ్కి వీడియో కాల్
వీడియో కాల్ వచ్చింది.
వీడియో కాల్ వచ్చింది.
వచ్చిందంట,
దాంట్లో పోలీసు.
సో ఆడియో కాల్, దయచేసి మీరు ఎవరో కూడా దానికి స్పందించాల్సిన అవసరం లేదు.
నాకైతే ఆడియో కాలే వచ్చింది.
అటువంటి కాల్ వస్తే వెంటనే 1930 అని ఉంటుంది. 1930 కాల్ చేయండి. మీకు వచ్చినటువంటి కాల్ +92 పాకిస్తాన్ నుంచి వస్తాయి, +91 మనీ కూడా ఉంటాయి. మిమ్మల్ని జూమ్ కాల్ ఇది మన స్కైప్లోకి రమ్మంటారు, టెలిగ్రామ్లోకి రమ్మంటారు, మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తారు ఆ టైంలో. మిమ్మల్ని ఒకటే గుర్తుపెట్టుకోండి, భారతదేశ చట్టాల ప్రకారంగా ఏ పోలీస్ అధికారి, ఏ సిబిఐ అధికారి, ఏ ఈడీ అధికారి, ఇంకా ఏ ఇంటెలిజెన్స్ ఎవరూ కూడా మిమ్మల్ని డైరెక్ట్గా ఫోన్లో అరెస్టు చేసేటువంటి అధికారం లేదు. అసలు చట్టంలో డిజిటల్ అరెస్ట్ అనేటువంటి పదమే లేదు.
ఆ పదమే లేదు. అందువల్ల మీరంతా కూడా ఖచ్చితంగా ఇటువంటి కాల్స్ ఏమైనా వస్తే ఇమీడియట్గా కట్ చేయండి. ఆ నెంబర్ని వెంటనే 1930కి పెట్టండి. లేదు www.cyberportal.com అంటే అందులో అయినా సరే మీరు ఇమీడియట్గా రిజిస్టర్ చేయండి. అంటే వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నారు, వాళ్ళ డబ్బు వాళ్ళు కాపాడుకున్నారు. సో దయచేసి మీరంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నేరం జరగకుండా చూడాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. బ్యాంక్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా బ్యాంక్ వారు కొన్ని క్వశ్చనర్ కొంత అడుగుతారు. మేము కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్, కొన్ని గైడెన్స్ కూడా ఇచ్చాం. ఆ ప్రకారంగా ఉండదు. మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. అందుకనే మీకు మన్ కీ బాత్ కార్యక్రమంలో డైరెక్ట్గా సాక్షాత్తు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వచ్చి ఈ డిజిటల్ అరెస్ట్ గురించి చెప్పారు. మీకు కావాలంటే యూట్యూబ్లో కూడా ఉంటాయి, మీరు చూడండి. మీకు ఏదైనా ఇటువంటి సైబర్ క్రైమ్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఇటువంటి నేరం జరుగుతుందని మీరు గమనించిన వెంటనే మీరు 1930కి కాల్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి సమాచారం ఏదైతే ఉందో, మీరు ఇక్కడ ఇద్దరిని ఎక్స్పీరియన్స్ చేశారు, ఇద్దరు ఏదైతే ఉందో ఇదంతా కూడా మీ ఇంట్లో చర్చించండి, మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడండి. ఇది మౌత్ పబ్లిసిటీ చేసుకుంటేనే మనం ఈ నేరాన్ని అరికట్టగలుగుతాం. Thank you.
Thank you sir.
Thank you sir, thank you.